Hi friends, welcome to my channel. చాలా ఎక్కువ సంఖ్యలో హిందూ యూనివర్సిటీ నుంచి క్లర్క్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది వాళ్ళకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో ఇక్కడ మనకు PDF అనేది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసిన తర్వాత ఇదేంటంటే హిందూ బనారస్ యూనివర్సిటీ నుంచి మనకు క్లర్క్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. హిందూ యూనివర్సిటీ నుంచి చాలా అంటే చాలా మంచి నోటిఫికేషన్. ఇందులో మొత్తం వచ్చేసి అన్నీ కూడా జూనియర్ క్లర్క్ ఉద్యోగాలు, అంటే జూనియర్ లెవెల్ ఉన్నటువంటి క్లర్క్ ఉద్యోగాలను డైరెక్ట్ పర్మనెంట్ విధానంలో భర్తీ చేయబోతున్నారు. బేసిక్ పేని మనకు 19,900, 20,000 రూపాయలు బేసిక్ పే ఉంటుంది. 20,000 రూపాయల నుంచి 63,000 రూపాయల వరకు శాలరీ అనేది ఉంటుంది. సో ఇంటర్మీడియట్ అదేవిధంగా డిగ్రీ లెవెల్లో ఉన్నటువంటి వాళ్లకు, అంటే ఇంటర్మీడియట్ లెవెల్ అంటే డిప్లొమా చేసిన వాళ్లకు, అదేవిధంగా డిగ్రీ లెవెల్లో చదివిన వాళ్లకు చాలా అంటే చాలా మంచి నోటిఫికేషన్ ఇది. సో ఇందులో వచ్చేసి చాలా పోస్టులను అయితే రిలీజ్ చేశారు. అన్రిజర్వ్డ్ కేటగిరీలో 80 పోస్టులు, ఈడబ్ల్యూఎస్లో 20 పోస్టులు, ఎస్సీ వాళ్ళకు వచ్చేసి 28, ఎస్టీ వాళ్ళకు 13, ఓబీసీ వాళ్ళకు 50, అదేవిధంగా పీడబ్ల్యూ వాళ్ళకు సపరేట్గా వచ్చేసి 8 పోస్టులు. ఈ విధంగా చాలా పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో దీని గురించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏ విధంగా అప్లై చేయాలి, దీని అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు తెలుసుకునే ముందుగా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు ఎలాంటి జాబ్ నోటిఫికేషన్ వీడియో చేసినా కూడా ఫస్ట్ మీరే చూడొచ్చు. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆన్లైన్ వెబ్సైట్ ఇచ్చారు. సో దీనికి వచ్చేసి మనము ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ 17. చూడండి, ఇక్కడ డేట్స్ కూడా ఇచ్చారు. ఏప్రిల్ 17వ తేదీన ఈవినింగ్ లోపల మనమైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేయడమే కాకుండా అప్లై చేసిన తర్వాత మన అప్లికేషన్స్ని వాళ్ళు ఇచ్చినటువంటి అడ్రస్కు సెండ్ చేయాలని మనకు నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు వీళ్ళు. ఓకే, లాస్ట్ డేట్ లోపల మనము ఏప్రిల్ 17వ తేదీ లోపల అప్లై చేస్తే ఏప్రిల్ 22వ తేదీ లోపల వాళ్ళకైతే మన అప్లికేషన్స్ రీచ్ అవ్వాలి. అది నోటిఫికేషన్లోనే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ చూడండి, ఆన్లైన్ అప్లికేషన్స్ are invited అని ఇచ్చారు. ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ పర్మనెంట్ ఉద్యోగాలు ఇవి. ఇక్కడ మనకు పే స్కేల్ ఇవంతా ఇచ్చారంటే డైరెక్ట్ పర్మనెంట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది వాళ్ళైతే రిలీజ్ చేశారు. అయితే అడ్మినిస్ట్రేటివ్ సెక్టార్లో ఉన్నటువంటి మొత్తము జూనియర్ క్లర్క్లను అయితే భర్తీ చేస్తున్నారు. ఇందులో వచ్చేసి వీళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, ఏ ఏ క్యాస్ట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేటివి ఏమున్నాయి చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకు జూనియర్ క్లర్క్ పోస్టులు. నేమ్ ఆఫ్ the post వచ్చేసి జూనియర్ క్లర్క్, పే లెవెల్ వచ్చేసి లెవెల్ 2. లెవెల్ 2 కింద అయితే వీళ్ళని జాయిన్ చేసుకుంటారు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఏముండాలి? Second class graduate with second క్లాస్లో మీరు డిగ్రీ అనేది పాస్ అయి ఉండాలి. డిగ్రీ కనీసం అంటే మరి థర్డ్ క్లాస్ ఆ విధంగా కాకుండా సెకండ్ క్లాస్లో అయినా సరే డిగ్రీ అనేది పాస్ అయి ఉండాలి. అట్లీస్ట్ 6 మంత్స్ ట్రైనింగ్, ఏదైనా కంప్యూటర్ కోర్సు సర్టిఫికేట్ ఉంటుంది కదా మీ దగ్గర, అలాంటి 6 మంత్స్ కంప్యూటర్ ట్రైనింగ్ కోర్స్ అనేది ఉండాలి. లేదా కంప్యూటర్ లేదైనా డిప్లొమా సంబంధించినటువంటి కోర్స్ అనేది మీ దగ్గర ఉండాలి అని మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. అదేవిధంగా కంప్యూటర్ టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది మీకు పెడతారు. ఖచ్చితంగా వాళ్ళు అనేది కంప్యూటర్ టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది పెడతారు. సో ఈ క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం కంపల్సరీగా అప్లై చేసుకోండి. చాలా మంది ఆన్లైన్ టైపింగ్ వర్క్స్ కోసం ఎదురు చూస్తుంటారు కదా, వాళ్ళకి కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళు కావచ్చు, అందరికీ ఇది చాలా మంచి నోటిఫికేషన్. ఇది ఫస్ట్ ఏంటంటే ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి మీరు సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ అనేది మీరు మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసే వాళ్ళు అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి అడ్రస్కు మీరు మళ్ళీ సెండ్ చేయాల్సి ఉంటుంది. అయితే చూడండి, ఇన్కంప్లీట్ అప్లికేషన్స్, అప్లికేషన్ మీరు అప్లై చేసే టైంలో కానీ లేదంటే ఒకవేళ అప్లై చేసి వదిలేసినా కూడా రిజెక్ట్ చేస్తారు. మీరు ఆన్లైన్లో అప్లై చేసి మళ్ళీ వాళ్ళకు మీ అప్లికేషన్ కాపీస్ అనేటివి సెండ్ చేయాలి. చూడండి, క్లియర్గా నోటిఫికేషన్లో వాళ్ళు మెన్షన్ చేశారు. మీరు అప్లికేషన్ అనేది డైరెక్ట్గా ఒక్కసారి సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. జాగ్రత్తగా నీట్గా చూసిన తర్వాతనే అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయండి. మళ్ళీ కరెక్ట్ చేసుకోవాలంటే కుదరదు. కొత్త అప్లికేషన్ అనేది మీరు కూడా పెట్టుకోలేరు అని నోటిఫికేషన్లో చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీరు దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ఒక రిటర్న్ టెస్ట్ పెడతారు. ఏమేమి written test, PowerPoint, MS Office, Excel, so దానికి సంబంధించి ఏ విధంగా పారాగ్రాఫ్ సంబంధించి కానీ ఫాంట్ సైజ్ కానీ సో ఏ విధంగా చూసుకోవాలి దానిపైన ఒక టెస్ట్ పెడతామని నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్స్కు ఒరిజినల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తారు. షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ అందరినీ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ పిలుస్తారు. అయితే దీనికి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి మినిమం ఎవరైతే జనరల్ ఓసీ వాళ్ళకు వచ్చేసి 18 నుంచి 30 సంవత్సరాల వయసు ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు వచ్చేసి 18 నుంచి 35 సంవత్సరాలు, ఓబీసీ వాళ్లకు 18 నుంచి 33 సంవత్సరాల ఉన్నా కూడా ఓబీసీ వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మిగతా పీడబ్ల్యూడి వాళ్ళకు వీళ్ళందరికీ కొంతమందికి ఏంటంటే 40 సంవత్సరాలు ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్స్ అనేది ఇచ్చారు. కొంచెం ఏజ్ ఎక్కువే ఇచ్చారు, ఎందుకంటే ఓబీసీ వాళ్ళు కూడా 33 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్కి మీరు ఈ నెల అంటే ఈ నెల నుంచి స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఏప్రిల్ 17 తేదీ లోపల మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత మళ్ళీ మీ హార్డ్ కాపీస్ అనేటివి చూడండి. The applications are invited through online mode. The download application form along with the enclosures must be sent to the అని ఇచ్చారు. మన ఇక్కడ వీళ్ళ అడ్రస్ ఇచ్చారు. అంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత డౌన్లోడ్ చేసుకున్నటువంటి అప్లికేషన్స్ ఫామ్ని ఖచ్చితంగా వీళ్ళ అడ్రస్కి మీరు సెండ్ చేయాలి. అలా చేయకపోతే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. మీరు ఆన్లైన్లో ఫీజు పే చేసినా కూడా మీకు రిజెక్ట్ అవుతుంది, మీకు హాల్ టికెట్ కూడా రాదు. ఓకే చూడండి, Office of the Registrar, Recruitment and Assessment Cell, Holkar House, BHU, Banaras Hindu University. కావాలంటే ఫుల్గా కూడా మీరు రాయొచ్చు బెనారస్ హిందూ యూనివర్సిటీని, వారణాసి 221005. ఈ అడ్రస్కు 22 ఏప్రిల్ 2025 ఈ డేట్ లోపల మీరు సెండ్ చేయాలి. మీకు ఏదన్నా మీరు సెండ్ చేసే టైంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో అడగండి. నేను కావాలంటే మళ్ళీ అప్లికేషన్ ఫామ్ కూడా ఇదంతా ప్రింట్ తీసి ఏ విధంగా మీరు సెండ్ చేయాలి, ఏ విధంగా ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలి అనేది కూడా నేను మీకు మరొక వీడియో చేస్తాను. సో క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోండి. డైరెక్ట్ పర్మనెంట్ ఉద్యోగాల భర్తీకి మనకు హిందూ బెనారస్ నుంచి రిలీజ్ అయినటువంటి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్. సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నెక్స్ట్ దీనిపైన వీడియో చేసినప్పుడు మీకు మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది. Thank you.